చికెన్ పా అన్నాడు, మెల్లమెల్ల అన్నాడు. అరే సలుగుతాడు ఎందుకురా? అయ్యో నడవాలి నడవాలి నడవాలి. డోర్ తెరువు. Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చికెన్ తీసుకొచ్చినాం. మా బిడ్డ అయితే చికెన్ బిర్యానీ ఏమని అంటుంది. మేము కూడా బాగా రోజులు రెండు నెలలకి ఎక్కువ అవుతుంది కదా తినలే. ఇవాళ చికెన్ బిర్యానీ అయితే చేసుకోవాలి. ఇక చికెన్ సెంటర్లో ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. ఫుల్ జనాభా ఉన్నారు. ఇక కొంచెం మనకు తెలిసిన ఆయన నిన్న ఫోన్ చేసిన నేను అత్త అన్నకు వచ్చిన. ఇవాళ లేసుడు కూడా లేట్గా అయింది. ఇక నిమజ్జనంకి అయితే నేను ఎక్కువ పోలే, మా బిడ్డను మా వాళ్ళే వేరు. ఇక మా మేడం మా పాప చూడు చికెన్ తీసుకొచ్చి ఆడుతుంది. ఇవాళ బూజు అంతా దులిపేసిన ఇల్లు మొత్తం. చికెన్ మమ్మీకి పో స్మైల్ ఇస్తావయ్యావా? ఆ చికెన్ మమ్మీకి. ఇక ఇల్లు మొత్తం బూ ఏంటిది ఏంటిదిరా పెట్టుడు అద్దు ఇటు. అయ్యో దా ఇట్రా. ఇక పాలు వచ్చినాయా అని, ఇక పాలు వచ్చినాయి.
వచ్చినాయి బాబా.
చాయ్ పెట్టాలి. ఈ బూస్ట్
లాస్ట్ బూస్ట్ పాలు వచ్చాయి.
ఇవన్నీ వర్క్ ఇంకా వేయలేదా అని. బాస్మతి బియ్యం తీయలేదా?
తీయలే ఇగో బగారా సామాన్ బగారా అన్ని తీసిన, అవి లాస్ట్ తీస్తాను సప్లై.
బాస్మతి బియ్యం లాస్ట్ తీసినా ఏం కదనా. ఇక స్మైల్ ఇయ్యాలి. మనది ఏం కూర్రా?
బిర్యానీ,
చికెన్ కాదురా, అది ఏంటిది?
చికెన్ బిర్యానీ
చికెన్ బిర్యానీ. నాకు కొంచెం ఇస్తావా ప్లీజ్? అరే ఎట్లా తిందాను రా అయినాక చికెన్ బిర్యానీ చెప్పు. గిట్ చూడు ఎట్లా తిందాం. సరే అయితే ఇవన్నీ విండేసినాం. ఇక మా బిడ్డ బ్యాగ్ ఉన్నది. అరే ఈ బ్యాగ్ ఉన్న ఎండకు ఎందుకు పెట్టినావురా నీ బ్యాగు? మమ్మీ పెట్టింది ఆ ఉండని. ఇక ఈ బొంతలన్నీ పిండేసిన, ఇక నానేసినాం. పావు గంట అవుతాను నాన్నాక ఈ మురికంతా పోతుంది. ఇక స్మైలీ పార చాయ్ తాగుతావా నువ్వు? ఉండని పో, బ్యాగ్ ఉండని పో అన్నాడు ఇంట్లో. కిలాం బాగున్నది, కిలాం బాగా వేసేద్దామా తర్వాత చేద్దాం. ఇవన్నీ అయితే అన్నీ చేసే ఫస్ట్ అయితే అన్ని వర్క్ చేసినాక చేసుకుందాం పట్టు.
గ్లాసులు పోస్తాను.
మరి బియ్యం నానవేసినాం. ఎసర్ అయితే ఓకేంది.
బిర్యానీకి అయితే ఎసరు పెట్టేసిన. ఆల్రెడీ చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుడు అయిపోయింది.
మ్యాగ్నెట్ చేసినాం కానీ మేము ఇంకా అది ఏంటిది
ఇంకా కాలే, ఇంకా వేసో అయ్యేలో పది అవుతుంది.
ఇంకా స్టవ్ వేయలే. నా అయిపోయినాక అయిపోతుంది. ఇగో మా బిడ్డ చూడియో ఏందన్నట్టు ఇది పిసోడా
అద్దంటే ఆడుతుంది, కింద ఆడుతుంది, దెబ్బలు పడుతుంది.
చెప్పు. కింద పడితే ఇప్పుడు ఎవరు తీసుకోవాలి హాస్పిటల్కి? ఆ పో చూపి, అది చూపిస్తుంది పో మమ్మీ. కుర్చీ వేసుకొని చూడరాదురా బిర్యానీ. అయ్యో కుర్చీ వేసుకొని చూస్తుంది అట. చూడు నీకు ఏడ కనబడుతుంది బిర్యానీ ఇక్కడ. ఆగ మమ్మీ ఇది అటు చూపి మళ్ళీ.
దానికి ఎక్కువ తగ్గుతుందారా?
ఎక్కు, నువ్వు ఎక్కినాక చెప్తా, ఎక్కు.
ఆ, ఏది కనబడ్డా నీకు బిర్యానీ?
కనబడదా?
ఏది మరి నీకు ఉన్నదే గింత అంత దానికు.
మెల్ల వేసుకొని. అయ్యో.
ఆయ్ ఓకేనా? ఇదేంటిదిరా స్మైలీ? గిట్ చూసి చెప్పు, ఏంటిది అది? గియ్యా, అదేంటిది? చీ
చికెన్ బిర్యానీ.
ఉడుకుడైతే ఉడికింది. ఆహా, ఇది మొత్తం వేసేసినాక దమ్మిగ్గి రెడీ అయితే కథం. తింటాను అన్నం తింటానావా? ఓకే, నాకు కొంచెం ఎత్తావా? ఏది చూపి చూపి. ఆగు, కాలుతుంది నీకు. Wow super.
కొంచెం పుల్లలు పుల్లలు అయిందన్న.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము రెడీ అయినాం. బిర్యానీ అయితే కంప్లీట్ అయింది. కిచెన్లో ఉన్న బౌళ్ళు గీళ్ళు మొత్తం అన్ని నీట్గా కడిగేసి పెట్టుకేసుకున్నాం. ఇక తినుడే. మేమైతే ఫ్రెష్ అప్ అయినాం. ఘోరంగా ఉడుకుతుంది. టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. మా బిడ్డకు షియా కావాలన్నట. షియా కావాలన్నా? ఇక బిర్యానీ బిర్యానీ కొంచెం తింటావా? వావ్, ఓకే తిను, కొంచెం వేసుకో. నువ్వు కూర్చో కింద. ఇక్కడ బిర్యానీ లేచేలోపు ఏం లేదు, ఇక ఇంత నీట్గా అయిపోయింది మొత్తం.